కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన గత ఎనిమిది నెలల్లో మహిళలపై పద్దెనిమిది వందలకు పైగా అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగాయని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. మహిళల పట్ల చులకన భావంగా రేవంత్ రెడ్డి పరిపాలన సాగుతుందన్నారు. మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నా ముఖ్యమంత్రికి స్పందించడానికి తీరిక కూడా లేదని సబితా ఇంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
గత ఎనిమిది నెలల్లో మహిళల మీద ఎలాంటి అగాత్య అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగినాయి అనేది రాష్ట్రంలో అందరూ వింటూ ఉన్నారు. అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూ ఉన్న ప్రభుత్వానికి చలనం లేదు. దాదాపుగా పద్దెనిమిది వందల పైచిలకు సంఘటనలు, మహిళల పట్ల జరిగిన సంఘటనలు చూస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల కానీ, నాగర్ కర్నూలులో గిరిజన మహిళ మీద జరిగిన సంఘటన కానివ్వండి, మొన్న షాద్ నగర్ లో జరిగిన సంఘటన కానివ్వండి, మహిళలంటే ఒక చులకన భావంతో ఈ పాలన జరుగుతున్నట్టు కనిపిస్తా ఉంది. మహిళల పట్ల అగత్యాలు జరుగుతా ఉన్న, అత్యాచారాలు జరుగుతా ఉన్నా స్పందించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనీసం తీరిక కూడా లేని పరిస్థితి చూస్తా ఉన్నాం.